మా నమస్తే. సో బస్ వచ్చేస్తుంది మామ. సో బస్కి అయితే వెళ్దాం ఇప్పుడు మనం మనం సిటీకి అయితే వెళ్దాం. సో సిటీలో ఇంకా కొన్ని షార్ట్స్ తీస్తూనే ఉంటా. సో మన ఛానల్ని కొంచెం తొందరగా సబ్స్క్రైబ్ చేసేయండి మామ. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. మీరు అనుకోవచ్చు ఈయన ఫేస్ చూపెడతలేరని. ఫేస్ చూపెడదాం మామ. మన టార్గెట్ ఒకటి రీచ్ అయిన తర్వాత ఫేస్ చూపెడదాం. ఫేస్తోనే వీడియోలు పెడుతూనే ఉంటా. ఒక టార్గెట్ అనుకున్న ఆ టార్గెట్ రీచ్ అయితే కంపల్సరీ. సో బస్సులో అయితే కూర్చున్నాం, ఇప్పుడు బస్ స్టాండ్కి అయితే రీచ్ అవుతాం మెల్లగా. సో రీచ్ అయిపోయినామా ఫైనల్లీ రీచ్ అయిపోయినాం. ఇప్పుడు కిందకి దిగి ఒకసారి చూపెడతాం మీకు view, bus stand view. So మా ఇది వచ్చేసి మన బస్ స్టాండ్ అన్నట్టు. సో ఫర్దర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మామ. సో తొందరగా ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళిపోదాం. టెంపుల్కి వెళ్ళిపోయి ఏంటి ఏం కథ అనేది చూద్దాం. టెంపుల్ ఇంకా ఎంత దూరం ఉందో మనకు కూడా తెలియదు. సో చూసుకుంటే ఇలా.